Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి మున్సిపల్ కోఆప్షన్ సభ్యులుగా టీడీపీ సభ్యులు షేక్ మహబూబ్ సుభాని, జనసేన పార్టీ నుంచి ఎర్రంశెట్టి నాని, బీజేపీ నుంచి షేక్ నగీనా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మైలవరం శాసనసభ్యుడు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ హాజరయ్యారు. కొండపల్లి మున్సిపాలిటీ కోఆప్షన్ సభ్యులకు పత్రాలు అందించిన ఎమ్మెల్యే వసంత సభ్యులను శాలువాలతో సత్కరించి వారికి శుభాకాంక్షలు తెలిపిన ఈ కార్యక్రమంలో Jampala Sitaramayya, municipal chairman Chennuboina Chittibabu, vice chairman Chuttukuduru Srinivasarao, Bommasani Subbarao, Akkala Rammohan Rao, Nuthalapati Bala, Kondapalli municipal కౌన్సిలర్లు మరి కూటమి నాయకులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తోంది.
బాబోయ్, సర్టిఫికేట్ నీది. సర్టిఫికేట్.
అన్న, కొద్దిగా కొద్దిగా.
శ్రీకాంత్, కొంచెం వెనక్కు. అంతే.
ఓపెన్ చేద్దాం. కౌన్సిలర్ అందరూ కూడా కలుపుకొని తీద్దాం.
అదే సార్.
కొండపల్లి మున్సిపాలిటీ దురదృష్టవశాత్తు నాలుగున్నర సంవత్సరాల పూర్వం ఎన్నికలు జరిగిన కోర్టు వివాదాల కారణంగా బాడీ ఏర్పడి కేవలం నాలుగు మాసాలు అయింది. సరే, ఇంకా మళ్ళీ రాబోయే ఎన్నికలకు మూడు నుంచి నాలుగు మాసాల సమయం ఉంది. ఆ, పాలకవర్గం ఇంకా పూర్తిగా కుదురుకోలేదు. అధికారుల బదిలీలు, రకరకాల వ్యవహారాలు ఉన్నాయి. ఆ, ఇప్పటి వరకు ఎందుకంటే పాలకవర్గం ఏర్పడి వాళ్ళు దృష్టి పెట్టి పాలకవర్గం వాళ్ళ వెనక నేను అండగా ఉండాలని చెప్పి అనుకున్నాను. సరే, కొంచెం సమయం కూడా దగ్గరకు వచ్చింది. మళ్ళీ ఆ, వాళ్ళతో పాటు ఇక ఖచ్చితంగా ఈ ప్రతి పది రోజులకి పదిహేను రోజులకి వాళ్ళ పాలకవర్గం వాళ్ళ సమావేశాలు వాళ్ళు ఏర్పాటు చేసిన కౌన్సిలర్లతో నేను సమావేశం ఏర్పాటు చేసి డిఎంఎఫ్ నుంచి కూడా మున్సిపాలిటీకి ఆ, మున్సిపల్ నిధులు, ఆ, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులే కాకుండా డిఎంఎఫ్ నుంచి కూడా ఐదు కోట్ల రూపాయల నిధులు పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అట్లాగే సిఎస్ఆర్ గ్రాంట్ కూడా ఆ, వచ్చి అది కలెక్టర్ దగ్గర ఉంది. దానికి ప్రతిపాదనలు ఇప్పుడు పంపించాలి. కాబట్టి త్వరలో కౌన్సిలర్లు అందరినీ కూర్చోబెట్టి వాళ్ళ అభిప్రాయం ప్రకారం వాళ్ళ వాళ్ళ వార్డుల్లో ఏం పనులు ఉన్నాయో ఖచ్చితంగా ఒక్కొక్క వార్డుకి ఇరవై ఐదు లక్షలకు తక్కువ లేకుండా నలభై లక్షల రూపాయల వరకు ఎమ్మటే వచ్చే పది రోజుల్లోనే పదిహేను రోజుల్లోనే వాళ్ళ దగ్గర నుంచి ప్రతిపాదనలు తీసుకొని అవి అభివృద్ధి పనులు ఆ, ఈ పాలకవర్గ సభ్యులతోనే ఆ వార్డు వార్డులో చేయించేటట్టుగా చర్యలు తీసుకుంటాను వీళ్ళతో. ఎందుకంటే ఆ, సమస్యలు అనేక ఉన్నాయి. ఆ, ముందు పారిశుద్ధ్యం, అట్లాగే వీధి దీపాలు, మంచినీళ్లు ఇవన్నీ సకాలంలో అందించడం ఆ, తప్పకుండా ఆ, ఇవన్నీ కూడా పాలకవర్గం చైర్మన్ గారు అట్లాగే వైస్ చైర్మన్లు సభ్యులు కూడా బాధ్యత తీసుకొని చేస్తారు. త్వరలో అన్ని సక్రమంగా జరుగుతాయి. Thank you.